మీరు అందానికి, శాంతికి ఆకర్షితులవుతారు. ఈ రోజు మీరు ప్రశాంత వాతావరణంలో విశ్రాంతిగా ఉంటారు. మీ తీరిక లేని కార్యకలాపాల కారణంగా మీ భాగస్వామితో తగిన సమయాన్ని గడపక చాలా రోజులు అయి ఉంటుంది. ఈ రోజు ఇద్దరూ కలిసి బయటికి వెళ్లడానికి ప్రణాళిక వేసుకుంటారు. కొంతకాలంగా లోపించి ఆప్యాయతలను ఇది తిరిగి వెనక్కి తీసుకొస్తుంది. మీ జీవితాన్ని మార్చుకోవడానికి వేసే కొత్త అడుగులకు ఇది మంచి అనుకూలమైన కాలం. అయితే ప్రస్తుతం మీరు జీవిస్తున్న ప్రాంతానికి దూరంగా కూడా ఉండాల్సిన అవసరముంటుంది. ఈ రోజు మీరు దేనికోసమో చింతిస్తారు. మీ జ్ఞానం అనుమతించినంత మేరకు వీలైనంత సమాచారాన్ని సేకరించడానికి ప్రయత్నించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. వాస్తవాలను తెలుసుకుని అప్పుడు నిర్ణయం తీసుకోండి. ఈ రోజు చాలామంది మిమ్మల్ని చూడాలని, కలవాలని, కాసేపు గడపాలని కోరుకుంటారు. వారితో సమయం గడపడానికి ఇష్టం లేకపోతే వారిని నివారించడానికి మీ తెలివితేటల్ని వాడండి. మీరు ప్రస్తుతం పనిచేస్తున్న ప్రాజెక్టును విస్తరించడానికి మీ వద్ద బోలెడు ఆలోచనలున్నాయి. మీకు హాని చేసిన వారి పట్ల ఈ రోజు దయగా లేదా క్షమతో ఉండడం మీకు చాలా కష్టంగా ఉంటుంది. అలా చేయడానికి అత్యున్నత చైతన్యం కావాల్సి ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరి పట్ల సానుభూతిగా ఉండే మీ శక్తి అలాంటి వ్యక్తిని క్షమించడానికి సహాయపడుతుంది. పనిచేసే మహిళలు వారి ఇంట్లో, పని ప్రాంతంలో సమస్యలను ఎదుర్కొనాల్సి రావచ్చు. వారికి ఈ రోజు కష్టంగా ఉంటుంది. మీ భ్రమాత్మక ప్రపంచం గురించి బయటపడానికి సహాయపడడానికి అర్హత ఉన్న వైద్యుడు లేదా సమానమైన జ్ఞానం ఉన్న వ్యక్తిని మీరు కలుస్తారు. ఇది మిమ్మల్ని నిజమైన ప్రపంచం నుంచి దూరంగా తీసుకెళ్తుంది. ఈ రోజున మీ ఉద్యోగంలో, వ్యాపారంలో తప్పులు జరగకుండా మీరు చేసిన మంచి పనులు మీకు సహాయం చేయడం గొప్పగా ఉంటుంది. పని ప్రాంతంలో మీ ఆలోచనలను అమలు చేయకుండా అడ్డుకునే అనుకోని సమస్యలను మీరు ఎదుర్కొంటారు. అయితే త్వరలోనే మీకు అత్యంత అనుకూలమైన కాలం లభిస్తుంది. తండ్రులు వారి పిల్లలకు మార్గదర్శకత్వం, ప్రేమ, శ్రద్ధ అందించాలి. పిల్లల అన్ని అవసరాలు తీర్చిన భావనకు వారు లోనవుతారు. ఈ రోజు విశ్రాంతి లేని, నలతగా ఉండే రోజు మీకోసం వేచి ఉంది. దీంతో మీరు సరైన, తెలివైన ఏ నిర్ణయాన్ని తీసుకోలేరు. మీరు ప్రేమించేవారు అవసరంలో ఉన్నప్పుడు వారికి విధేయులుగా ఉంటే అది మిమ్మల్ని వారికి మరింత దగ్గర చేస్తుంది. ఇప్పుడు మీరు ఒక చెత్త మానసిక స్థితిలో ఉన్నారు. పరిస్థితులు అందంగా, ప్రశాంతంగా ఉన్నప్పటికీ మీరు తిరస్కరిస్తారు. ఈ మానసిక స్థితి నుంచి బయటికి రావడానికి ధ్యానం సహాయపడుతుంది. మీ సామర్థ్యం, విశ్లేషణ శక్తులతో మీ లక్ష్యాలను సాధిస్తారు. ఈ రోజు మిమ్మల్ని మీరే ఎంతో ఆకర్షణీయంగా చూపించుకుంటారు. అనుకోని ఒక చిన్న ప్రయాణ ఫలితంగా మీరు ఎంతో ప్రత్యేకమైన ఒక వ్యక్తితో సమావేశమవుతారు.
మీ స్వేచ్ఛ, వ్యక్తిత్వాన్ని ఫణంగా పెట్టే ఎలాంటి సాహచర్యాన్ని అయినా ఈ రోజున దూరంగా పెట్టండి. తేలికైన భాగస్వామ్యంగా కాకుండా జైలుగా అనిపించే ఎలాంటి బంధాన్ని అయినా ఎప్పుడూ దూరంగా పెట్టడమే మంచిది. ఈ రోజు మీరు ప్రజా కార్యకలాపాల్లో నిమగ్నం కావచ్చు. వీటిలో ఎక్కువ సమయం గడపడం ద్వారా తమను నిర్లక్ష్యం చేస్తున్నారని కుటుంబ సభ్యులు భావించవచ్చు. మీ ఆలోచనలు, అభిప్రాయాలను మీతోనే ఉంచుకోండి. వాటిని ఇతరులతో పంచుకునే ముందు కొంత స్పష్టత పొందండి. మీ భావాలకు మీరు అభినందనలు పొందవచ్చు. అయితే ఈ రోజులో అవి ఆలస్యంగా రావచ్చు. ప్రేమికులకు ఇది మంచి రోజు కాదు. గతంలో పరిష్కారం లభించని వివాదాలు తలెత్తవచ్చు. విషయాలతో సున్నితంగా వ్యవహరించకపోతే అవి కిందికి లాగేసే అవకాశముంది. మీరు త్వరలోనే సరికొత్త పరిసరాలను వెదుక్కుంటారు. అది బదిలీ కావచ్చు లేదా కొత్త ప్రాంతానికి మారడం కావచ్చు. అయితే మీ స్వభావంలో ఈ కదలిక ఒక సానుకూల మార్పును తీసుకొస్తుంది. మీ ప్రేమ, శ్రద్ధ కోసం మీ కుటుంబ సభ్యులు, ప్రత్యేకించి పిల్లలు మీ వైపు చూస్తారు. వారి సమయం కోసం కోరే కోరికలతో మహిళలు బాగా అలసటకి గురైనట్లుగా భావిస్తారు. మీరు ప్రేమించేవారు అవసరంలో ఉన్నప్పుడు వారికి విధేయులుగా ఉంటే అది మిమ్మల్ని వారికి మరింత దగ్గర చేస్తుంది. వారు మిమ్మల్ని మరింతగా ప్రేమిస్తారు, శ్రద్ధ వహిస్తారు. మీకు సన్నిహితంగా ఉండే వారి తప్పులను క్షమించే లక్షణాన్ని మీలో మీరే గుర్తిస్తారు. ఇది మిమ్మల్ని వారికి మరింత ప్రియం చేస్తుంది. ఈ రోజు మీ ఇల్లు, మీ కుటుంబానికి మీ అవసరం ఏర్పడుతుంది. అయితే మీ కెరీర్ పైన కూడా మీరు దృష్టి పెట్టాల్సి వస్తుంది. మహిళలు వారి కుటుంబం, ఉద్యోగం మధ్య ఇరుక్కునిపోయి ఎక్కువ కష్టాలు పడతారు. మీకున్న కారుణ్యం, సహానుభూతి కారణంగా ప్రజలు మీపై ఆధారపడతారు. ఈ రోజు మీరు అంతర్ముఖి అయిన ఆమె లేదా అతను ఎదుర్కొంటున్న సమస్యలపై మాట్లాడడానికి సహాయం చేయగలరు. మీరు ఆ సమస్యను పరిష్కారం కూడా చేయవచ్చు. మీరు ఇతరుల సాహచర్యాన్ని ఇష్టపడే వ్యక్తి అయినప్పటికీ ఈ రోజు మాత్రం మీ కలల ప్రపంచంలోనే ఉండవచ్చు. మీతో మీరు ఒంటరిగా గడిపే క్షణాలు మీకు సంతోషాన్ని ఇవ్వవచ్చు. మీ భార్య, పిల్లలు, మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించి మీరు ఎవరితో అయినా సంభాషిస్తుంటే చాలా స్థిరంగా ఉండండి. మీ వ్యక్తిగత జీవితంలో ఎలాంటి అనవసరమైన చొరబాట్లు లేకుండా రూఢీ చేసుకోండి. మీ తాత్విక ఆలోచనలు ఈ రోజు మార్గదర్శిగా పనిచేస్తాయి. అవి ఎన్నటికీ తప్పు కానందున వాటిపై పూర్తిగా ఆధారపడండి. అదేవిధంగా ఈ రోజు మీకు మంచిని మాత్రమే తీసుకొస్తుంది. మీకు దగ్గరగా ఉండేవారు మిమ్మల్ని ఆధారపడదగ్గ వ్యక్తిగా గుర్తిస్తారు. ఎల్లప్పుడూ నిజాయితీగా నిలుస్తారని అనుకుంటారు. అదే సమయంలో మీరు మీ విచక్షణ ఆధారంగా పనిచేస్తారని కూడా భావిస్తారు. ఈ రోజున మీ ఉద్యోగంలో, వ్యాపారంలో తప్పులు జరగకుండా మీరు చేసిన మంచి పనులు మీకు సహాయం చేయడం గొప్పగా ఉంటుంది. తల్లులు వారి ఉద్యోగాల్లో ఈ రోజు ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది.
వారి పిల్లలు, కుటుంబాల పట్ల నెరవేర్చాల్సిన విధులను కూడా పక్కన పెట్టాల్సి ఉంటుంది. వారి కుటుంబంతో కాసేపు గడపడానికి కొంత సమయాన్ని సంపాదించుకోవాల్సి వస్తుంది. మిమ్మల్ని ఏది బాధిస్తోందో దానికి ఒక వివరణ లేదా కారణాన్ని ఇవ్వాల్సిన అవసరముంది. మీ వేదనలను వివరించాల్సి ఉంటుంది. మీరు ఏది సరైంది అనుకుంటున్నారో దాని ప్రకారమే నడుచుకోండి. మీ ప్రేమ, శ్రద్ధ కోసం మీ కుటుంబ సభ్యులు, ప్రత్యేకించి పిల్లలు మీ వైపు చూస్తారు. వారి సమయం కోసం కోరే కోరికలతో మహిళలు బాగా అలసటకి గురైనట్లుగా భావిస్తారు. కొంతకాలంగా మిమ్మల్ని భ్రమలు, పీడకలలు వెంటాడుతున్నాయి. మీ జీవితాన్ని నాశనం చేస్తున్న ఈ ప్రతికూల ఆలోచనల నుంచి బయటపడడానికి మీ ఇచ్ఛ ఒక్కటి మాత్రమే సహాయపడుతుంది. మీ పీడకలలకు లొంగిపోకండి. మీకు సన్నిహితంగా ఉండే వారి తప్పులను క్షమించే లక్షణాన్ని మీలో మీరే గుర్తిస్తారు. ఇది మిమ్మల్ని వారికి మరింత ప్రియం చేస్తుంది. ఈ రోజు మీరు దేనికోసమో చింతిస్తారు. మీ జ్ఞానం అనుమతించినంత మేరకు వీలైనంత సమాచారాన్ని సేకరించడానికి ప్రయత్నించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. వాస్తవాలను తెలుసుకుని అప్పుడు నిర్ణయం తీసుకోండి. ఈ రోజు చాలామంది మిమ్మల్ని చూడాలని, కలవాలని, కాసేపు గడపాలని కోరుకుంటారు. వారితో సమయం గడపడానికి ఇష్టం లేకపోతే వారిని నివారించడానికి మీ తెలివితేటల్ని వాడండి. మీరు ప్రస్తుతం పనిచేస్తున్న ప్రాజెక్టును విస్తరించడానికి మీ వద్ద బోలెడు ఆలోచనలున్నాయి. అయితే ఈ ఆలోచనలను అమలు చేయడానికి అనుకోకుండా తలెత్తిన సమస్యలు మిమ్మల్ని నిలువరిస్తాయి. ఈ రోజు మీరు కలిసే వారికి మీరు ప్రేరణగా ఉంటారు. మీ ప్రకంపనల శక్తి, ప్రేమ, అందం మీ చుట్టూ ఉండే వారిని ప్రేరేపిస్తుంది. మీ భాగస్వామి కళ్లల్లో కనిపించే ప్రేమ, ఆనందం మిమ్మల్ని కూడా ఈ రోజు ఎంతో సంతోషంగా, ప్రశాంతంగా ఉంచుతుంది. వారు ఆనందంగా ఉంటేనే మీరు ఆనందంగా ఉంటారు. మీకు కావాల్సిన మొత్తం ప్రోత్సాహం, ప్రేరణను ఈ రోజు పొందుతారు. అయితే దురదృష్టవశాత్తు మీ గ్రహాలు మీకు అనుకూలంగా లేనందున ఈ రోజున మీకు అవసరమైన సహాయాన్ని అందుకోలేరు. మిమ్మల్ని ఉత్తేజం చేసే, సేద తీర్చే దానికోసం ఈ రోజున మీరు ఆశిస్తుంటారు. అది ఒక మంచి వార్త కావచ్చు లేదా ఎవరైనా మిమ్మల్ని సంతోషపెట్టవచ్చు. గొప్ప ఆశతో ఉండండి.